తంగలాన్ మూవీ రివ్యూ విక్రమ్ వీరవిహారం. సినీ ఇండస్ట్రీలో ప్రయోగాత్మక సినిమాలకు కేరాఫ్ అడ్రస్గా నిలిచారు విక్రమ్. హిట్, ఫ్లాప్తో సంబంధం లేకుండా ప్రయోగాత్మక సినిమాలను చేస్తూ మంచి ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు విక్రమ్. ఈసారి మరో ప్రయోగాత్మక అద్భుతమైన డీ గ్లామరస్ రోల్తో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. నేడు ఆగస్టు పదహైదు స్వతంత్ర దినోత్సవం సందర్భంగా తంగలాన్ చిత్రాన్ని గ్రాండ్ లెవెల్లో రిలీజ్ చేశారు మేకర్స్. ఈ సినిమా చూసిన ఆడియన్స్ ట్విట్టర్లో సినిమా రివ్యూ అందించారు. ఇప్పుడు రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం. కబాలి, సార్పటాస్ లాంటి సూపర్ హిట్ సినిమాలను తెరకెక్కించిన డైరెక్టర్ ఫా రంజిత్ దర్శకత్వంలో చియాన్ విక్రమ్ తంగలాన్ అనే చిత్రంలో నటించడం జరిగింది. ఇక ఈ మూవీపై ప్రేక్షకుల్లో ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. కారణం విక్రమ్ అన్ని సినిమాల్లో కంటే ఈ సినిమాలో చాలా వైవిధ్యంగా కనిపించాడు. ఈ క్రమంలో నేడు రిలీజ్ అయిన ఈ సినిమా ప్రీమియర్స్ చూసిన ఆడియన్స్ ఇచ్చిన రివ్యూ ఏ విధంగా ఉందో వారి అభిప్రాయాలను ట్విట్టర్ ద్వారా తెలుసుకుందాం. విక్రమ్ అన్బిలీవబుల్ యాక్టింగ్. తను నటించే పాత్ర పట్ల ఉండే డెడికేషన్ ఇప్పటికే ఎన్నోసార్లు రుజువైన విషయం తెలిసిందే. ఇక హీరో అంటే గ్లామర్ మాత్రమే కాదు, డీ గ్లామరస్ రోల్స్ అయినా కథలో కంటెంట్ ఉందనిపిస్తే ఎలాంటి కథనైనా నటించగలను అని చాలాసార్లు నిరూపించాడు విక్రమ్. ఇప్పుడు అదే పని చేశాడు. అసలైన హీరోయిజం చూపించడానికి సిద్ధమయ్యాడు. అతను చేసే పనిలో హీరోయిజం ఉండాలని చెప్పే ప్రయత్నంగా తంగలాన్ సినిమాలో నటించాడు. ఇది విక్రమ్ కెరీర్లోనే బెస్ట్ మూవీ అవుతుందని సినిమా చూసిన ఆడియన్స్ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. అద్భుతమైన నటనకు ప్రేక్షకులు ఫిదా అవుతున్నారు. ఎక్స్ వేదికగా విక్రమ్ తంగలాన్ లో తన నటనకు ప్రశంసల వర్షం కురిపి కురుస్తుంది. హ్యాష్ ట్యాగ్ తంగలాన్ అంటూ సినిమా బాగా ట్రెండ్ అవుతుంది. ఫ్యాన్స్తో పాటు సాధారణ ప్రేక్షకుల్లో కూడా విక్రమ్ పై ప్రశంసలు కురిపించారు. ఆయనకు ఓ సినిమా పట్ల ఉన్న డెడికేషన్, ప్రేమను ప్రస్తావిస్తూ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. ఇక విక్రమ్ ముద్దుగా చియాన్ అని ఫ్యాన్స్ పిలుస్తూ ఉంటారు. ఇంత గొప్ప నటుడు ఎలా అయ్యాడు? ఇక విక్రమ్ ఇంత గొప్పగా ఎలా ఎదగగలిగాడు అనేదానికి తంగలాన్ మంచి ఉదాహరణగా నిలవనుందట. ఇక ఈ సినిమాలో తన పాత్ర కోసం విక్రమ్ ఫిజికల్గా, మెంటల్గా ఎంతో ప్రిపేర్ అయ్యాడు. ఎంత శ్రమించాడో సినిమాను చూసిన ప్రతి ఒక్కరికి కళ్లకు కట్టినట్లు కనిపిస్తుందని చెబుతున్నారు. కొన్ని నెటిజన్లు దీని గురించి మాట్లాడుతూ ప్రతి ప్రాజెక్టుకి విక్రమ్ డెడికేషన్ అద్భుతంగా ఉంటుంది. ఇంతలా ఎలా చేయగలడు? ప్రతి సినిమాకు ఇంత కొత్తదనం ఎలా చూపించగలడు? అందరికీ ఇది అసలు సాధ్యం కాదు. కేవలం విక్రమ్ వల్ల మాత్రమే ఇది సాధ్యమవుతుంది అంటూ ప్రశంసలు కురిపించాడు.
ఆయన నటన అద్భుతమని, ఇక మాళవిక డ్యాన్స్తో ప్రేక్షకులను ఆకట్టుకుందని, డీ గ్లామర్ రోల్లో ప్రేక్షకులను మెప్పిస్తుందని అంటూ ట్వీట్ చేశారు. అలాగే మరికొంతమంది నెటిజన్స్ ఫస్ట్ హాఫ్ సినిమాలో విక్రమ్ నటన నెక్స్ట్ లెవెల్లో ఉందని, మాళవిక నటన కూడా అద్భుతంగా ఉందంటూ, సెకండ్ హాఫ్లో ఈయన బాడీ లాంగ్వేజ్ ప్రేక్షకులను మెస్మరైజ్ చేస్తుందంటూ వివరించారు. ఫైట్ సీన్స్ అయితే స్క్రీన్ను షేక్ చేసే విధంగా ఉన్నాయట. అంతేకాదు జీవి ప్రకాష్ మ్యూజిక్, సెంటిమెంట్ సీన్స్లో బీజిఎం కంటెంట్ ఆడియన్స్ను మరింత కనెక్ట్ చేస్తున్నాయని చెప్తున్నారు. ఇక అందరిలోనూ తమిళ్ ఆడియన్స్కి సినిమా బాగా కనెక్ట్ అయింది. వారికి విక్రమ్ పాత్ర భారీ లెవెల్లో ఆకట్టుకుందని, ఈ క్రమంలో తమిళ్ సినిమా తమిళ్ సినీ ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ హిట్ కావడం ఖాయమంటూ సోషల్ ట్విట్టర్ వేదికగా అభిప్రాయాలు వెలువరిస్తున్నారు అభిమానులు. మంచి సినిమాను ఎప్పుడూ ఆదరించే టాలీవుడ్ ఆడియన్స్ ఇక ఈ సినిమా విషయంలో ఎలాంటి జడ్జిమెంట్ ఇస్తారో వేచి చూడాలి. ఇక సినిమా అసలు సిసలు హైలైట్ ఏంటంటే వివాదాస్పద క్రిటిక్ ఉమేర్ సంధు కూడా ఈ సినిమాకు పాజిటివ్ రివ్యూ ఇవ్వడమే. తమిళ ఆడియన్స్ లవ్లో పడిపోయే విధంగా ఈ సినిమా స్టోరీ ఉందని, విక్రమ్ నటన టెర్రిఫిక్ అంటూ ఉమైర్ సంధు చెప్పుకొచ్చాడు. జనరల్గా ఉమైర్ సంధు రివ్యూలు సినిమాకు ఎగెనెస్ట్గా ఉంటాయి. కానీ ఈ సినిమాకు మాత్రం పాజిటివ్గా రివ్యూ ఇవ్వడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. చూడాలి, గత కొన్నేళ్లుగా విక్రమ్కి సరైన సక్సెస్ లేదు. ఈ సినిమా విక్రమ్ పడ్డ కష్టానికి ప్రతిఫలాన్ని ఇస్తుందా లేదా అన్నది.